Hi everyone, welcome to SV farms. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్స్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బీమవరం మెట్టవాడానికి సంబంధించిన పిల్లల్ని సేల్స్ కోసం ఉంచడం జరిగింది. మంచి ఆఫర్ ధరతో అండి. మొత్తం ఇవి 8 చిక్స్ ఉన్నాయండి. వీటి యొక్క వయసు వచ్చేసి 1 మంత్. వీటి యొక్క కాస్ట్ వచ్చి కేవలం 600 రూపాయలు మాత్రమే. సో మీరు బల్క్గా తీసుకున్నట్టయితే కొద్ది వరకు డిస్కౌంట్ కూడా ఇస్తానండి. సో మీకు ఎవరికైనా పిల్లలు నచ్చినా కావాల్సిన కాల్ చేసి తీసుకోండి, లేదా మీరు పాసిబుల్ అడిగంటే మన ఫామ్ దగ్గరికి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. సో ఎక్సలెంట్ పిల్లలండి, క్వాలిటీ తక్కువ ధర, ఇవి ఆఫర్ ధర అండి. బల్క్గా తీసుకుంటే కొంతవరకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాస్కి అవైలబుల్ ఉందండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ కోళ్ళను కూడా మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకున్నట్టయితే నా వాట్సాప్ నెంబర్కి నీట్గా ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి. ఫ్రీగానే అప్లోడ్ చేస్తామండి. లాస్ట్లో వీటి యొక్క ఫాదర్ని, బ్రీడర్ని కూడా మీరు చూడొచ్చండి. Thank you, thank you everyone.
మా అడ్రస్ వచ్చేసి Annamayya district, Rayachoti. Thank you.